ఆపదా దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమా జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసంలో ద్వాదశ రాసుల వారికి మాస ఫలితాలు ఈ రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసానికి వచ్చేటప్పటికి గత నెలలోనే మే నెలలోనే వృషభ రాశిలో ఉన్నటువంటి బృహస్పతి గురువు మే పద్నాలుగవ తారీఖున మిథున రాశిలోనికి ప్రవేశించడం జరిగింది ఈ రకంగా గురువు మిథున రాశిలోనికి రావడం వల్ల కొన్ని రాసుల వారికి గురుబలం పెరిగింది కొన్ని రాసుల వారికి గురుబలం తగ్గింది మిథున సింహ తుల ధనస్సు కుంభ వృషభ రాశుల వారికి గురుబలం పెరిగింది అలాగే మే పద్దెనిమిదవ తారీఖున మీనరాశిలో ఉన్నటువంటి రాహు కుంభరాశిలోనికి కన్యా రాశిలో ఉన్నటువంటి కేతువు సింహరాశిలోనికి మారడం జరిగింది ఈ రాహుకేతువుల మార్పు వల్ల ఇప్పుడు కుంభరాశిలో రాహువు సింహరాశులో కేతువు కొన్ని రాశులకు కాలసర్ప దోషాన్ని అనగా రాహుకేతు దోషాన్ని ఇస్తున్నారు కర్కాటక రాశి వారికి ద్వితీయంలో కేతువు అష్టమంలో రాహువు వారికి జన్మరాశిలో కేతువు సప్తమములో కుంభరాశిలో రాహువు అలాగే మకర రాశి వారికి ద్వితీయములో రాహువు అష్టమములో కేతువు కుంభరాశి వారికి జన్మరాశిలో రాహువు సప్తమములో సింహరాశిలో కేతువు ఈ రకంగా కర్కాటక సింహ మకర కుంభరాశుల వారికి ఉంది అందులో కూడా సింహ కుంభరాశుల వారికి ప్రబల కాల సర్పదోషం కనిపిస్తుంది ఈ జూన్ మాసంలో రవి వృషభ మిథున రాశుల్లో సంచరిస్తున్నాడు కుజుడు కర్కాటక సింహరాశుల్లో సంచరిస్తున్నాడు బుధుడు వృషభ మిథున రాసుల్లో సంచరిస్తున్నాడు గురువు మిథున రాశుల్లోనే ఈ నెలంతా ఉంటాడు శుక్రుడు వృషభ రాశులో ఈ నెలంతా సంచరిస్తాడు శని భగవానుడు ఒంటరిగా మీనరాశిలో ఉన్నాడు షష్టగ్రహ కూటమి తర్వాత శుక్ర శని రాహువులు మీనరాశులో ఉండేటువంటి వారు ఈ మూడు గ్రహాలు కూడా ఇప్పుడు విడిపోవడం మీనరాశిలో శని ఒంటరిగా సంచారం కొనసాగిస్తున్నారు ఇటువంటి గ్రహ పరిస్థితుల దృష్ట్యా జూన్ మాసంలో ఈ కాలసర్పదోషం గురువు మార్పు ఈ కారణాల చేత ఒక వైవిధ్యమైనటువంటి ఫలితాలు ద్వాదశ రాశుల మీద పడుతున్నాయి వాటి ప్రభావం అధికంగా కనిపిస్తుంది ఇప్పుడు పన్నెండు రాసుల్లో రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసంలో కర్కాటక రాశి వారి యొక్క మాస ఫలితాలు ఈ కర్కాటక రాశి వారికి ద్వితీయాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు జూన్ పదహైదు వరకు వృషభ రాశిలో సంచరించడం వల్ల అది లాభభావం కావడం వల్ల మీ మాటలకు అధికారుల నుంచి అభినందనలు అందుకుంటారు అధికారుల యొక్క పూర్తి సహకారంతో వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని పదోన్నతిని పొందగలుగుతారు నూతన ఆదాయం కూడా మీకు వచ్చేటువంటి పరిస్థితి కనిపిస్తుంది ప్రభుత్వం నుంచి సహాయము తండ్రి నుంచి సహకారం కూడా మీకు లభిస్తుంది చతుర్థ లాభాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ జూన్ నెలంతా కూడా లాభములో వృషభ సంచరించడం వల్ల కుటుంబంలో సృజన సహకారంతో చాలా కార్యక్రమాలు సునాయాసంగా పూర్తి చేస్తారు వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు ఇంటా బయట కూడా ఒక మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవడానికి అవకాశం కనిపిస్తుంది సప్తమ అష్టమాధిపతి శని భగవానుడు ఈ నెలంతా భాగ్యములో మీనరాశిలో సంచరిస్తున్నాడు జీవిత భాగస్వామి సహకారం బాగా ఉంటుంది వ్యవసాయ రంగంలో అధిక లాభాలు రావడానికి అవకాశం ఉంటుంది వ్యాపారపరంగా అభివృద్ధిని సాధించుకోగలుగుతారు పనివారి సహకారంతో కొన్ని పనులు దిగ్విజయంగా పూర్తి చేస్తారు మరి ఈ కర్కాటక రాశి వారికి సూర్యుడు శుక్రుడు శని మూడు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ ఎక్కువ లాభాలను అందిస్తున్నాయి అలాగే పంచమ దశమాధిపతి అయినటువంటి కుజుడు ద్వితీయ భావంలో సింహరాశిలో ఈ నెలంతా సంచరించడం వల్ల మీ మాటల వల్ల ఎదుటివారు అపార్థాలు చేసుకోవడం సంతానంతో మనస్పర్ధలు రావడం వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పరిభారం పెరగడం భూవాహన సమస్యలు రావడానికి అవకాశం ఉంది తృతీయ వ్యయాధిపతి అయినటువంటి ఈ బుధుడు ఈ నెలంతా కూడా వ్యయంలో మిథున రాశిలో సంచరిస్తున్నాడు గనక జన లోపం బాగా ఉంటుంది వ్యాపారంలో నష్టాలు రావడానికి అవకాశం ఉంది ఆర్థికపరమైనటువంటి సమస్యలు లేక ఆర్థికంగా రావాల్సిన ఆదాయం వాయిదా పడేటువంటి సూచన కల్పిస్తుంది సష్టమ భాగ్యాధిపతి గురువు ఈ నెలంతా వ్యయములో మిథున రాశులో సంచరిస్తున్నాడు కనుక పని భారం పెరుగుతుంది జన సంబంధాలు చనిపోతాయి పోటీ ప్రపంచంలో వెనకడుగు వేస్తారు విద్యారంగంలో పనిచేసే వారికి కాస్త ఇబ్బందులు వచ్చే సూచన కల్పిస్తుంది అష్టమములో కుంభరాశిలో రాహు సంచారం ఉంది అనవసరమైన విషయాల్లో తలదూర్సి నిందలు పడతారు అనారోగ్య సమస్యలు కనిపిస్తున్నాయి దురాస పనుల వల్ల మీరు మోసపోయేటువంటి సూచన కనిపిస్తుంది అలాగే ద్వితీయములో శుంభరాశిలో కేతువు సంచరిస్తున్నాడు కుటుంబంలో అశాంతికి అవకాశం ఉంది మీ మాటల వల్ల సమస్యలు వస్తాయి స్థిరాస్తుల్లో నష్టాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది ఈ అష్టమంలో రాహువు ద్వితీయములో కేతువు కాలసర్ప దోషాన్ని చూపిస్తుంది కర్కాటక రాశి వారికి మరి రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసానికి గాను అష్టమరాహువు ద్వితీయ కేతు దోషం నుంచి బయటపడడానికి కర్కాటక రాశి వారు శ్రీకాళహస్త ఆలయానికి వెళ్ళి రావుకేతు పూజలు నిర్వర్తించుకోండి అంతటి దూరం వెళ్ళేని వారు దుర్గా అమ్మవారిని దర్శించుకొని అమ్మవారికి కుంకుమ పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి నిత్యం గణపతి ఆరాధన చేయండి దూపదీప నైవేద్యాలతో స్వామివారికి నివేదన చేయండి ఈ రకంగా చేసినా కానీ రావుకేతు దోషం నుంచి మీరు బయటపడగలుగుతారు వ్యయములో గురు సంచారం ఉంది ఈ దోషం నుంచి బయటపడడానికి సిద్ధి సాయినాథిని దర్శించుకోండి సిద్ధి సాయినాథుని జీవిత చరిత్ర పారాయణం చేయండి పసుపు వర్ణపు అరటి బాబా గారి పాదాల దగ్గర పెట్టండి వ్యయములో బుధుడు కూడా సంచరిస్తున్నాడు కనుక వ్యాపార నష్టానికి అవకాశం ఉంది కనుక సీతారామచంద్రమూర్తిని దర్శించి తులసి ఆక్రమాలను సమర్పించి అర్చనాది కార్యక్రమాలు నిర్వర్తించండి ఇక ద్వితీయ కుజ కుజు ముందు గనుక కర్కాటక రాశి వారు సుబ్రహ్మణ్య స్వామిని దర్శించండి మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకాది కార్యక్రమాలు నిర్వర్తించండి ఒక కేజీ ఎర్ర కందిపప్పు మీ కుటుంబంలో పనిచేసే మరివారికి దానం చేయండి రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసానికి గాను కర్కాటక రాశి వారు చెప్పిన విషయాలను స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన ఆసక్తిని ఒప్పవరుతూ రెండు వేల ఇరవై ఐదు జూన్ నెలలో వారి యొక్క మాస ఫలితాలు ఈ వారికి లాభాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు జూన్ పదహైదు తర్వాత భాగ్యములో మిథున రాశిలోనికి ప్రవేశిస్తున్నాడు సూర్య భగవానుడు మిథున రాశిలో సంచరించేటువంటి ఈ కాలంలో అది భాగ్యభావం కావడం చేత అధికారుల యొక్క సహకారంతో ప్రభుత్వపరమైనటువంటి ఆదాయాన్ని అందుకోగలుగుతారు కొంతమంది రాజకీయ నాయకుల సహకారంతో మీకు లాభాలు అందుకునే సూచన కనిపిస్తుంది అలాగే తండ్రి నుంచి ఆస్తులు అందుకోగలుగుతారు వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధి అధికారుల అభినందనలు కూడా అందుకోగలుగుతారు ద్వితీయ సప్తమాధిపతి అయినటువంటి కుజుడు ఈ తులారాశి వారికి నెలంతా లాభంలో సింహరాశిలో సంచరిస్తున్నాడు గనక మీ మాటకు విలువ పెరుగుతుంది కుటుంబ పరమైనటువంటి పెంచుకోగలుగుతారు జీవిత భాగస్వామి సహకారం బాగా ఉంటుంది రియల్ ఎస్టేట్ రంగంలో పనిచేసే వారికి అధిక లాభాలు ఉంటాయి భూవాహన లాభాలు అందుకోగలుగుతారు తృతీయ షష్టాధిపతినటువంటి గురువు ఈ నెలంతా భాగ్యంలో మిథున రాశిలో సంచరించడం వల్ల జన సహకారం పెరుగుతుంది సమాజంలో గుర్తింపును పొందగలుగుతారు పోటీ ప్రపంచంలో మీదైనటువంటి శైలిలో విజయాలను అవకాశాలను ఆదాయాన్ని అందుకోగలుగుతారు జన్మరాశ్యాధిపతి అష్టమాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా భావంలో వృషభ రాశిలో సంచరించడం వల్ల స్త్రీజన సహకారంతో ఆకస్మికమైనటువంటి ఆదాయాన్ని అందుకుంటారు కుటుంబంలో కొన్ని కార్యక్రమాలు తీర్థయాత్రలు శుభ కార్యక్రమాలు నిర్వర్తించి ఆనందిస్తేటువంటి పరిస్థితి కనిపిస్తుంది చతుర్థ పంచమాధిపతి అయినటువంటి శని ఈ నెలంతా భావంలో మీనరాశిలో సంచరిస్తున్నాడు కుటుంబపరమైనటువంటి సౌఖ్యం కోసం మీరు చేసే కార్యక్రమాలంతా కూడా విజయం విజయాన్ని పొందగలుగుతారు మీ ఆలోచనలో కొన్ని కార్యరూపం దాలుస్తుంది అనివార్య సహకారంతో వ్యవసాయ రంగంలో అధిక లాభాలు అందుకుంటారు లాభంలో సింహరాశిలో కేతువు సంచరించడం వల్ల నిరాడంబరంగానే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు భగవంతుని ఆశస్సులతో తీర్థయాత్రలు పుణ్య కార్యక్రమాలు నిర్వర్తించి ఆనందంగా కాలం గడుపుతారు మరి రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసంలో తులారాశి వారికి ఆరు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ మంచి అభివృద్ధిని ఆదాయాన్ని అందిస్తున్నాయి రవి కుజుడు గురువు శుక్రుడు శని కేతు ఈ ఆరు గ్రహాలు అనుకూలంగా సంచరించడం వల్ల అధిక లాభాలను అధిక శుభ ఫలితాలను అవకాశాలను ఆదాయాన్ని అందుకోగలుగుతారు అయితే తులారాశి వారికి రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసంలో భాగ్య వ్యాధి పదినటువంటి బుధుడు ఈ నెలంతా భాగ్యంలో మిథున రాశిలో సంచరించడం వల్ల కొన్ని అసౌకర్యాలు కొన్ని ఇబ్బందికర పరిస్థితులు మీరు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది కొన్ని సందర్భాల్లో కొంత మీకు రావాల్సిన ఆదాయం వాయిదా పడ్డం కానీ లేకపోతే ఆదాయం రాకపోవడం కానీ జరిగే సూచన కనిపిస్తుంది అలాగే రాహువు పంచములో సంచరించడం వల్ల ఒక దుబారా ఆలోచనలు కానీ దుబారా ఖర్చులు కానీ లేకపోతే సంతానంతో మనస్పర్థలు కానీ లేకపోతే కొంత సాంప్రదాయానికి వ్యతిరేకమైనటువంటి కార్యక్రమాలు ఏదైనా చేసి మీరు సమాజంలో ఇబ్బందిని గురి తెచ్చుకునే వాతావరణం అంటున్నారు మరి రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసానికి గాను తులారాశివారు తప్పనిసరిగా పంచమ రాహుదోషం నుంచి బయటపడడానికి దుర్గా అమ్మవారిని కానీ చాముండేశ్వరి అమ్మవారిని కానీ దర్శించండి అమ్మవారికి కుంకుమ పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి శ్రీదేవి అడ్గమాల స్తోత్రం చదువుకోండి అలాగే భాగ్యములో బుధుడు సంచరిస్తున్నాడు సీతారామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి తులసి ఆకులమాలను సమర్పించి అక్కడ ఉన్నటువంటి అమ్మవారికి అయ్యగారికి అర్చనాది కార్యక్రమాలు నిర్వర్తించండి శ్రీరామరక్ష స్తోత్రం చదువుకోండి ఒక కేజీ కాయగూరలు కానీ ఆకుకూరలు కానీ పేదవారికి దానం చేయండి రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసంలో ఈ తులారాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థికాభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా పోవాలి